హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన పుచ్చ తోటకైతే స్ప్రే చేస్తున్నాను. స్ప్రేయింగ్కి ఏమేమి మందులు వాడుతున్నాము అనేది ఒకసారి చూద్దాము. ఎక్స్పోనస్ ఫ్రెండ్స్, BASFE వారి ఎక్స్పోనస్. ఇది లీఫ్ మైనర్కి, త్రిప్స్కి, కాటర్పిల్లర్కి మన తోటలో ఉన్న ప్రాబ్లమ్స్ ఫ్రెండ్స్ ఇవి. ఈ మూడు ఉన్నాయని చెప్పేతలకి వాళ్ళు మందుల షాప్ వాళ్ళైతే ఈ మందు ఇచ్చారు. తర్వాత గ్రోత్ కోసం హెర్బోవిటా, ఇది వచ్చేసి గమ్ము ఫ్రెండ్స్, జిగురు మందు. ఇది మందు అయితే పురుగు మందు, దోమ మందు అయితే కాదు, గమ్ము. అయితే మన తోట అంతటికి కలిపి ఒక 6 బిందెల వరకు అయితే సరిపోతాయనేసి వాటరు ఒక 6 బిందెలకి మనకు కలుపుకునేదానికి వీలుగా ఉండేదానికి నేను మందుని అయితే ఒక 6 గ్లాసులు అయితే ఒక బకెట్లో పోసుకొని దాంట్లో ఈ ఎక్స్పోనస్ అయితే మిక్స్ చేసుకుంటే ఒక మన చిన్న డ్రమ్ముకి వచ్చేసి 3 బిందెలు పడతాయి ఫ్రెండ్స్. నా దగ్గర ఉన్న డ్రమ్ వచ్చేసి అయితే ఒక 3 బిందెలు పడతాయి ఒక్కొక్క డ్రమ్ము. ఆ 3 బిందెలకు వచ్చేసి ఒక 3 గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది నాకు. అందుకనేసి ఈ విధంగా చేస్తున్నాను. ఇది ఎక్స్పోనెస్ ఏ సైజులో ఉందో చూడండి ఫ్రెండ్స్, 17 ml ఇది. ఇంత చిన్న బాటిల్లో, బాటిల్ ఏమో చిన్నది, ప్యాకింగ్ అయితే చాలా పెద్దది ఫ్రెండ్స్. వాటర్లో పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మామూలుగా అయితే చేతులు మందులో అయితే పెట్టకూడదు, గ్లౌజులు వేసుకొని పెట్టాలి. అయితే మన దగ్గర గ్లౌజులు లేవు. తర్వాత జాగ్రత్తగా మనం సబ్బుతో కడుక్కుంటాం కాబట్టి పెట్టాల్సి వస్తుంది చెయ్యి.
ఇప్పుడు మనం ఒక 3 బిందెలు వాటర్ అయితే ఒక డ్రమ్లో పోసుకుందాము. పోసుకున్న తర్వాత ఈ ఎక్స్పోనెస్ కలిపిన వాటర్ అయితే 3 గ్లాసులు ఆ 3 బిందెల నీళ్ళల్లో 3 గ్లాసులు పోసుకొని మిక్స్ చేసుకొని ఎర్బోవిటా మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది గమ్ము ఒక బిందెకి వచ్చేసి 10 ml, అంటే 3 బిందెలు పోసాను కాబట్టి 30 ml మనం ఇందులో వేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఎర్బోవేటా వేసుకుందాము. ఎర్బోవేటా వచ్చేసి ఒక బిందెకి 30 ml చొప్పున మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు 3 బిందెలు కాబట్టి మనము 90 ml అయితే నేను మిక్స్ చేశాను. తర్వాత రెండు అది ఇది అని పోసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని డ్రమ్లో పోసుకొని స్ప్రే పంపులో స్ప్రే చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా తడిచే విధంగా ఈ విధంగా స్ప్రే చేసుకుంటే మనకున్న ప్రాబ్లమ్స్ క్యూర్ అవుతాయని చేస్తున్నాను. లీఫ్ మైనరు, టిప్స్, క్యాటర్పిల్లరు ఇవన్నీ ఉన్నాయి మనకు.